హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే కింద అయితే కామెంట్ చేసేయండి. ఈరోజు వచ్చేసి నా బిజినెస్ గురించి అనేది మీకు చెప్పాలనేసి వీడియో అనమాట. ఎంతసేపు ఉన్నా కానీ ఏదో ఒక పని చేయడము, ఏదో ఒక బిజినెస్ అయితే చేయాలన్నది నా చిన్న థాట్ అనమాట. బట్ ఏ బిజినెస్లో అయితే నేను ఎక్కువ రోజులు నిలబడలేకపోతున్నాను. అంటే నిలబడలేకపోవడానికి రీజన్లు ఏంటంటే నా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు, ఇంకొకటి సిచ్యువేషన్ అనేది ఇప్పుడు ఇక్కడ ఉండే ఏమంటారంటే మన స మనం ఉండే సరౌండింగ్కి నేను చేసే బిజినెస్ సెట్ కాకపోవడము, ఎక్కువ కాంపిటీషన్ ఉండడము, అలాంటి బిజినెస్లు అయితే నాకు ఇంతవరకు అయితే తగులుతూ ఉన్నాయి. జస్ట్ ఇది కూడా అయితే కాంపిటీషన్ అనేది ఎక్కువ ఉన్నా కూడా కాస్ట్ అనేది టూ మచ్గా అందరి దానిలో ఉన్నాయి. నేను ఈ పికిల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి అలేఖ్య చిట్టి పికిల్స్ అనమాట. ఆ అమ్మాయి చేసే పద్ధతి, ఆ అమ్మాయి మాట్లాడే మాటలు, ఆ అమ్మాయి చేసే బిహేవియరు కొన్ని పరంగా అయితే నాకు చాలా నచ్చుతాయి. ఎందుకంటే ఒక లేడీ అయ్యుండి తను ఓన్గా వెళ్ళి ఒక షాప్కి వెళ్ళి తీసుకొని రావడం, తీసుకొచ్చి మళ్ళీ చేయడం, అంటే చేసే తను చేస్తుందా లేదా అనేది మనకు చూపించకపోయినా కానీ ఒక బిజినెస్ అయితే రన్ చేస్తుంది కదా, అందుకు మాత్రం అప్రిషియేట్ చేయొచ్చు అనమాట. నాకు ఆ అమ్మాయే కొంచెం ఇన్స్పిరేషన్ అనమాట. నేను ఆ అమ్మాయిని చూసే వీడియోస్ చూసే మనం స్టార్ట్ చేస్తే పర్లేదు కదా అనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. బట్ నాకైతే కుదరలేదు. ఎందుకంటే నాకు పికిల్స్ పెట్టడం అనేది రాదనమాట. దానికోసం అయితే చాలాసార్లు ట్రై చేశాను. ఇంకొకటి వచ్చేసి మా అత్త పికిల్స్ పెట్టడంలో, వెజ్ పికిల్స్ పెట్టడంలో చాలా ఫేమస్. తను పికిల్స్ పెట్టిందనుకోండి, చాలామంది మా చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కూడా ఆమెతో పికిల్స్ పెట్టించుకున్నారు. అంటే రిలేటివ్స్ కానీ ఎవరైనా కానీ ఆమె ఫ్రీగానే అందరికీ పికిల్స్ అయితే పెట్టి ఇచ్చేస్తూ ఉంటుంది. అది కూడా నాకు ప్లస్ పాయింట్ అనమాట. అందుకోసం అయితే మనకు రాకున్నా వచ్చే వాళ్ళైతే ఉన్నారు కదా, నేర్చుకుందాం అనేసి నేర్చుకొని మరీ ఇప్పుడైతే స్టార్ట్ చేశాను. ఇప్పుడు ఇవన్నీ నేను ఓన్గానే ఆర్గానిక్ వేలో ఓన్లీ ట్రెడిషనల్ పద్ధతిలో అయితే చేయాలనేసి ఫిక్స్ అయిపోయాను. ఇంకా కాస్ట్ విషయానికి వస్తే నేనైతే హై కాస్ట్ ఏం పెట్టలేదండి. ఆన్లైన్లో మనకు చాలా వరకు అయితే చూసుకుంటే అందరివి హై కాస్ట్లో ఉన్నాయి. నేను పెట్టిన పికిల్స్ నార్మల్ కాస్ట్లోనే ఉన్నాయి. లోకల్ షాప్లో చాలామందికి దొరుకుతాయి తక్కువ కాస్ట్లోనే. అంటే బయట నాకు మెట్రో సిటీస్ గురించి తెలియదు కానీ మన లోకల్లో ఉన్న, అంటే మా పల్లెటూర్లలో లోకల్లో ఉన్నంత చాలా తక్కువకే దొరుకుతాయి. కాకపోతే క్వాలిటీ కూడా చూసుకోవాలి కదా, అది మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కటి క్వాలిటీ క్వాంటిటీ అన్నది సేమ్ బాగుండాలి. ఎక్స్పైర్ డేట్ అనేది కూడా మనకు ఫ్రెష్గా ఉందనుకోండి, ఒక రూపాయి పోయినా బాగాలేదు, హ్యాపీగా ఉంటుంది.
క్వాంటిటీ
మనకు ఎంత ఉన్నా కానీ క్వాలిటీ లేనప్పుడు మనకు ఫుడ్ వేస్టే అనమాట. మనకు టేస్ట్ లేనప్పుడు ఆ ఫుడ్ ఎంత తీసుకున్నా వేస్టే కదా.
అది నేను తీసుకున్న కాన్సెప్ట్. ఇప్పుడు ఉన్న కాలంలో, ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉన్నారంటే అందరూ చాలా బద్ధకానికి అయితే గురైపోయినారు. ఇంకొకటి ఏంటంటే చిన్న అప్పుడు ఏమనే వాళ్ళంటే వందేళ్ళు బతకాలి అనేసి అంటున్నారు. ఇప్పుడు అరవై ఏళ్ళు బతకాలన్నా కానీ చాలా గగనం అయిపోయింది. ఎంతో పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ ఇళ్ళలో తప్పితే మా అలాంటి పేదవాళ్ళ ఇళ్ళలో అరవై ఏళ్ళు వచ్చినారు అంటే ఇంకా ఆడికే కాలం అయిపోయింది అన్న స్టేజ్కి అయితే వచ్చేసాము. అంటే మనం తినే తిండి అలా ఉంటుంది అనమాట. అప్పట్లో వాళ్ళు తొంభై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, హండ్రెడ్ ఇయర్స్, వన్ నాట్ అట్లా బ్రతికే వాళ్ళు. ఎందుకు? వాళ్ళు తిన్న ఫుడ్ మనం తిన్న ఫుడ్కి అయితే డిఫరెంట్ అనమాట. ఈ కాన్సెప్ట్ అయితే నేను ఎందుకు అనుకున్నాను అంటే, మామూలుగా అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ట్రెండింగ్లో ఉన్నాయో చిట్టి పికిల్స్ కానీ, మిన్ని ఇంటి రుచులు, ఫుడ్ అండ్ ఫామ్, అవన్నీ నేను వెబ్సైట్స్ ట్రై చేసి చూశాను. ఎందులో ప్రైస్ ఎక్కువ ఉంది, ఎందులో ప్రైస్ తక్కువ ఉంది అనేసి. అన్నిట్లో సేమ్ ఈక్వల్గానే ఎక్కువనే ఉన్నాయి ప్రైజెస్. మామూలుగా అయితే మనకి దేనికైనా కానీ ఒక కిలో మీద హండ్రెడ్ రూపీస్ అనేది మార్జిన్ వేసుకుంటే బెటర్. బట్ ఏంటంటే వాళ్ళు కిలో మీద త్రీ హండ్రెడ్, ఫోర్ హండ్రెడ్ అనేది వేస్తూ ఉన్నారు. మనకు చేసినందుకు ఒక వన్ అవర్ కష్టపడితే హండ్రెడ్ రూపీస్ రావడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే ఇప్పుడేం మనమేమి పెద్ద పెద్ద సిటీలలో అయితే బతుకుతలేం కదా, అది నా పాలసీ అనమాట. నేను అందుకే కిలోకి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే మార్జిన్ వేసి మన పికిల్స్ అయితే స్టార్ట్ చేశాను. మరి అంత కాస్ట్ పికిల్ హండ్రెడ్ రూపీస్ అంటే ఇంత కాస్ట్ ఉందనేసి మీరు అనుకోవద్దండి. నేను ప్రతి ఒక్కటి రూపాయి కానీ గ్యాస్ దగ్గర నుంచి అన్నీ అయితే కౌంటింగ్ చేసుకొని మరి నా అంతకు నేను నా ఓన్గా అయితే వేసుకున్నాను. ప్రజెంట్ అయితే మన పికిల్స్లలో అయితే నాన్ వెజ్ పికిల్స్ మీద టెన్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. ఈ టెన్ పర్సెంట్ ఆఫ్ కూడా ఉండడానికి చికెన్ అనేది మనకు కాస్ట్ పెరగచ్చు, తగ్గొచ్చు. పెరిగినప్పుడు మాత్రం డిస్కౌంట్స్ అనేది తీసేస్తాను, తక్కువ ఉన్నప్పుడు మాత్రం డిస్కౌంట్స్తో అయితే మనం సేల్ చేసుకోవచ్చు అనేసి ఒక చిన్న థాట్తో అయితే ఇప్పుడు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే పెట్టాను. బోన్ పికెల్ వచ్చేసి nine hundred eight hundred, boneless వచ్చేసి నైన్ హండ్రెడ్. మామూలుగా అయితే బోన్ పికిల్ అయితే నైన్ హండ్రెడ్, బోన్లెస్ వచ్చేసి థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయితే నేను సేల్ చేస్తున్నాను, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా. ఇంకా ఇప్పుడైతే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి ఒక హండ్రెడ్ రూపీస్ ప్రతి దాని మీద తగ్గిస్తాను. ఓన్లీ నాన్ వెజ్ పికిల్స్ మాత్రమే, చికెన్ పికిల్స్, మటన్ మీద అయితే తగ్గదండి. ఇంకా సరే మటన్ కూడా నేను టెన్ పర్సెంట్ అయితే నాన్ వెజ్ పికిల్స్ మీద ఇచ్చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అయితే ఆర్డర్ చేసుకోండి. చెప్పాను కదా, చాలా ఆర్గానిక్ వేలో అయితే నేను చేస్తాను. ప్రతి ఒక్కటి క్వాలిటీగా అయితే క్వాంటిటీ కూడా మంచి మెయింటైన్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కానీ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కానీ వాట్సాప్లో మెసేజ్ చేశారనుకోండి, మంచి మంచి పికిల్స్ అనేది మీరు టేస్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కానీ ఫస్ట్ అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈ ఇప్పుడు సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయినారనుకోండి, టాప్ ఫైవ్ మెంబర్స్ని అయితే తీసుకొని వాళ్ళకి గివ్ అవే కింద ఫైవ్ మెంబర్స్కి నేను పికిల్స్ అనేది సేల్ పంపించాలనేసి అనుకుంటున్నాను. ఫ్రీగానే అండి, మళ్ళీ డబ్బులకైతే కాదు. అది అంటే ఇప్పుడు డైలీ కామెంట్స్ పెట్టి డైలీ మనకు పెట్టేస్తున్నారు అనుకోండి, వాళ్ళు మనకి అర్థమైపోతారు. నాకైతే నా మైండ్లో ఒక పర్సన్ అయితే ఉన్నారు. అలా మిగతా ఫోర్ మెంబర్స్ కూడా అయిన తర్వాత అందరికైతే పికిల్స్ అయితే నేను ఫ్రీగా ఓ ఫైవ్ మెంబర్స్కి అలా హండ్రెడ్ మెంబర్స్కు ఫైవ్ మెంబర్స్కి అలా పంపించాలనేసి అనుకుంటున్నాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొడతలేరు, లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి.
నా ఒక్కదానితో.
మొదలైన ఈ వ్యా వ్యాపారము ఇంకో ఎంతోమందికి ఉపాధిని ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకొని ఈ బిజినెస్ని అయితే స్టార్ట్ చేశాను. నాతో పాటు చాలామంది ఎంతోమంది ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి ఏం చేసుకోవాలా ఏం చేయాలా అనే వాళ్ళకు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. ఇదే కాదు, మనకు గూగుల్లో కానీ క్రోమ్లో కానీ మంచి మంచివి అయితే వీడియోస్ అయితే ఉంటాయి. మనకి మన బిజినెస్కి మనకి ఏం సెట్ అవుతుంది లేదా అన్నది చూసుకొని ఏదో ఒక చిన్న పనిని కానీ పెట్టుకొని దాన్నే డెవలప్ చేసుకోవాలి. ఇంకా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.